నమస్తే, welcome to N H T V and Nationalist Hub. నేను రఘునందన్. డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలకు సంబంధించి మన భారతదేశానికి అటు ఇండోనేషియా ప్రెసిడెంట్ కూడా విచ్చేసి ఉన్నారు. తాను ఇతర డెలిగేట్స్తో పాటు ఒక మూడు రోజుల విజిట్ అంటూ ఇండోనేషియా ప్రెసిడెంట్ మన దగ్గరికి రావడం అయితే జరిగింది. అయితే తాను ప్రధాని మోదీతో మాట్లాడుతూ అందరితో కూర్చుని భోజనం చేస్తూ ఉన్న సమయంలో తానన్న మాట ఏంటంటే, నాలో కూడా indian DNA ఉంది, నేను భారతీయ సంగీతానికి స్టెప్పులు వేస్తుంటాను అని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. సో భారత్పై తనకున్న ప్రేమతో పాటు నా డిఎన్ఏ కూడా భారత్దే అని చెప్పుకోవడం జరిగింది. సో నిజానికి ఆయన అన్నమాట కేవలం వార్తలాగా మనకు అనిపించినప్పటికీ, బట్ ఏమిటి ఇండోనేషియా అనే కంట్రీ మరి భారత డిఎన్ఏకి సంబంధించి ఎలా అయ్యింది? చూడ్డానికి మనకు పక్కనే ఎక్కడో ఉన్న దేశంలాగా అనిపించినా ఈరోజు డెమోగ్రఫీ కనుక చూస్తే ఎనభై ఏడు శాతం ముస్లింలు ఆ దేశంలో ఉన్నారు. మరి భారతీయ డిఎన్ఏ ఉన్నవాళ్ళు అని అన్నప్పుడు మరి ముస్లింలు కూడా అక్కడ భారతీయ డిఎన్ఏ ఉన్నవాళ్లేనా, లేకపోతే వీళ్ళే మరి ముస్లింలుగా మారారా, లేకపోతే వేరే ప్రాంతం నుంచి ఎవరైనా వచ్చి అక్కడ ఆక్యుపై చేసుకోవడం జరిగిందా? ఇలాంటివన్నీ ప్రశ్నలు కూడా వస్తూ ఉన్నాయి. సో ఎనభై ఏడు శాతం పాపులేషన్ ఎలా సాధ్యమైంది అక్కడ? అండ్ తన భారతీయ డిఎన్ఏ అంటే నిజానికి భారత్కి ఇండోనేషియాకి మధ్య ఎలాంటి చారిత్రక సాంస్కృతిక సంబంధాలు ఉన్నాయి, ఒకప్పుడు ఉండేవి, అండ్ ఇప్పుడు పరంగా చూస్తే బైలాటరల్గా ఎలాంటి టైఅప్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా మనం మాట్లాడదాం. అసలు ఇండియా అండ్ ఇండోనేషియా మధ్య ఎలాంటి సత్సంబంధాలు ఉన్నాయి అండ్ ఈరోజు పరిస్థితి ఏ విధంగా ఉంది, ఇవన్నీ మాట్లాడదాం. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సురేష్ కొచ్చాటిల్ గారు ఉన్నారు. సురేష్ కొచ్చాటిల్ గారు నమస్తే అండి, welcome to Nationalist Hub.
నమస్కారం.
Yeah Suresh గారు, వాస్తవానికి ఆయన ఇక్కడికి వచ్చి prabowo subianto ప్రెసిడెంట్ అధ్యక్షుడు, నాలో కూడా భారతీయ డిఎన్ఏ ఉంది అంటూ కాస్త నవ్వుతూ మాట్లాడడం అందరినీ నవ్వించినట్టుగా అక్కడ ఉంది. కానీ వాస్తవానికి ఒక సీరియస్ అంశం అందులో ఇండోనేషియాలో కూడా మన చారిత్రక ఆనవాళ్ళు ఎంతో కనెక్టివిటీ ఉంది భారత్కి ఇండియాకి. బట్ ఈరోజు చూస్తే eighty seven percent of population ఒక ముస్లిం వర్గాలు మాత్రమే ఉన్నారని చెప్పుకోవడం. సో ఈ ఈ చేంజెస్ ఎలా వచ్చాయి, మనకి ఇదివరకు ఎలాంటి కనెక్షన్స్ ఉన్నాయి భారత్కి ఇండోనేషియాకి మధ్య, ఎలా అర్థం చేసుకోవాలి?
ఇండోనేషియాలో ఇస్లాం మొదలైంది ఎయిత్ సెంచరీ నుంచి అండి, ఎనిమిదో శతాబ్దం నుంచి మొదలు.
ఓకే.
అది కూడా గుజరాత్ నుంచి వచ్చిన ఇస్లామిక్ స్కాలర్స్ వాళ్ళు తీసుకొచ్చి వాళ్ళు అక్కడ ఇస్లాం ఒక రిలీజియన్ గా తీసుకొచ్చారు. ఇప్పుడు తొంభై తొమ్మిది శాతం మంది అక్కడున్న ముస్లిమ్స్ లో ముస్లిమ్స్ తొంభై తొమ్మిది శాతం మంది సున్నీ ముస్లిమ్స్, వన్ పర్సెంట్ షియా ఉన్నారు, మళ్ళీ ఒక నలభై నలభై వేల మంది అహ్మదియాస్ ఉన్నారు.
కానీ అక్కడ ఒరిజినల్ రిలీజన్ అనేది హిందూయిజం అండ్ బుద్ధిజం, అది రెండు రిలీజన్స్ ఉండే ఒరిజినల్ గా చాలా సంవత్సరాలు, అంటే ఎయిత్ సెంచరీ కన్నా ముందు. దానికోసం మనం ఇప్పుడు కూడా చూస్తున్నాం బాలి లాంటి చోటు హిందూయిజం కల్చర్ అక్కడ ఉంది బాలి. అది కాకుండా ఈవెన్ అమంగ్ the Indonesian కూడా వాళ్ళ నడుమిట్లు కూడా వాళ్ళ పేర్లు చూస్తే కూడా చాలా మటుకు ఇండియన్ పేరు లాగా కనిపిస్తుంది.
అవును.
సో సో ఇండోనేషియన్ ప్రెసిడెంట్ గారు చెప్పినట్లు ఆయనకు డిఎన్ఏ ఉందంటే డిఎన్ఏ న్యాచురల్లీ ఇక్కడ మనం ఇండియా సైడ్ నుంచి వచ్చిన డిఎన్ఏ ఉంటుంది. ఓకే, ఈ రిలీజన్ తో సంబంధం లేదు. డిఎన్ఏ అనేది it's physical ప్రాక్సిమిటీగా అనమాట. ఎక్కడి నుంచి వచ్చారు, ఎక్కడి నుంచి పుట్టారు, అక్కడి నుంచి వాళ్ళ తరం నుంచి వచ్చిన వాళ్ళు. సో గుజరాత్ నుంచి వచ్చిన వాళ్ళు చాలా మంది ఈ సుమాత్రా వైపు నుంచి కానివ్వండి వాళ్ళు వచ్చారు. మార్కోపోలో ఇన్ఫాక్ట్ ఇండోనేషియాకి వెళ్ళారు ట్వెల్వ్ నైన్టీ టూ ఏడీలో ఆయన వెళ్ళారు అక్కడ. అండ్ ఆయన ఒక్క ముస్లిం టౌన్ చూసా అన్నారు ఆ టైం. కానీ ముస్లిం డైనస్టీ అనేది మొదలైంది ఆల్మోస్ట్ ట్వెల్వ్ నైన్టీ సెవెన్ లో మొదలైంది అనమాట. సుల్తాన్ మాలికే సలే అని చెప్పేసి ఫస్ట్ ముస్లిమ్స్ రూలర్ ఉండే అక్కడ. కానీ బై థర్టీన్త్ సెంచరీ దాకా, మన ఎనిమిది నుంచి మాట్లాడుతాం, పదమూడు సంవత్సరాల సెంచరీకి వచ్చేదాకా ఇస్లాం నార్దర్న్ సుమాత్రాలో మొత్తం రాయల్ అయిపోయింది, అంటే అక్కడ కంప్లీట్ గా అయిపోయింది. దీంట్లో మటుకు లో ఇక్కడ ట్రేడర్స్ అంటే ఈ వెస్ట్ ఏషియా నుంచి వచ్చే ట్రేడర్స్ అంటే మెయిన్లీ గల్ఫ్ నుంచి వచ్చేవాళ్ళు, ఆఫ్రికా నుంచి వచ్చేవాళ్ళు చాలా మంది భారతదేశానికి కూడా వస్తున్నారు. అప్పుడు వచ్చారు, స్పైసెస్ కోసం వచ్చారు, ఎస్పెషల్లీ కేరళ వైపు. దానికోసం మీరు కేరళలో చూస్తారు చాలా మటుకు కేరళలో నార్దర్న్ కేరళ వాళ్ళు వచ్చే టైంలో northern Kerala dominantly Muslim population. So వాళ్ళ వాళ్ళది క్రిస్టియన్ మిషనరీస్ ఎట్లా ఫంక్షన్ చేస్తారు, వీళ్ళు కూడా అట్లనే చేస్తారు. సో వీళ్ళు వచ్చి ఆ రిలీజన్ అక్కడ వాళ్ళు స్థాపించి వాళ్ళు కన్వర్ట్ చేసి అక్కడ తీసుకెళ్తారు. సో సో డిఎన్ఏ ఉండడం అనేది it's nothing surprising. కానీ మనం చూస్తే ఇండోనేషియాకి భారతదేశానికి సంబంధం ఏముందంటే మన వైపు నుంచి కూడా థాయిలాండ్ వైపు వెళ్ళినా కానీ మీరు కంబోడియా దాకా ఒక టైంలో తమిళనాడులో ఉన్న రాజా వాళ్ళు, ఆ చోళాలు కానీ మిగతా వాళ్ళు కానీ వాళ్ళు ఆ ఏరియా మొత్తం కంప్లీట్ గా ఒకసారి టైంలో వాళ్ళ చేతిలో ఉండే అన్నమాట.
ఓకే.
కానీ అది మొత్తం కాదు, ఒక పార్ట్ ఆఫ్ it అన్నమాట, చిన్న పార్ట్. కానీ మనం చూస్తూ వస్తుంటే ఇండోనేషియా ఒరిజినల్ ఇన్హాబిటెన్స్ ఎవరని అడిగితే అది హిందూస్, బుద్ధిస్ట్ అన్నమాట. సో దాని తర్వాత ఈ చెప్పినట్లు మనం ఇస్లామిస్ట్ వచ్చిన తర్వాత సిక్స్టీన్త్ సెంచరీ తర్వాత డామినెంట్ రిలీజన్ గా సుమాత్రా వైపు ఒకటే ఉండే అనమాట, జావా అండ్ సుమాత్రా హిందూయిజం. దాని తర్వాత సిక్స్టీన్త్ సెంచరీ నుంచి. కానీ ఇప్పుడైతే మీరు చెప్పినట్లు ఆల్మోస్ట్ డామినెంట్ రిలీజన్ అక్కడ ఉన్నది ఇస్లాం. కానీ వాళ్ళు ఫాలో చేస్తున్న ఇస్లాం అంత ఒక మోడర్న్ ఇస్లాం ఫాలో చేస్తారు అక్కడ.
ఓకే.
ట్రెడిషనల్ ఇస్లాం అనేది ఒక చిన్న పోర్షన్ ఫాలో చేస్తారు, కానీ modern Islam, traditional Islam follow చేసేటోళ్ళు కూడా అక్కడ ఉన్న లోకల్ కల్చర్ మీద, బయట నుంచి వచ్చే వెస్ట్ ఏషియన్ కల్చర్ కాకుండా లోకల్ కల్చర్ మీద వాళ్ళు పనిచేస్తారు. ఇది మెయిన్ గా అక్కడ ఇండోనేషియాలో ఉన్న ఒక డిఎన్ఏ అని చెప్పొచ్చు. మన డిఎన్ఏ వాళ్ళ డిఎన్ఏకి ఇప్పుడు బాలి అని ఒక ప్లేస్ ఎట్లా వస్తుంది పేరు మనందరూ అడుగుతుంటాం.
అవును అవును.
బాలి, బాలీలో హిందూస్ ఉన్నారు, కానీ they don't follow our Hinduism.
Indian or Nepali Hinduism follow చేయరు వాళ్ళు.
ఓకే.
వాళ్ళ హిందూయిజం సపరేట్ ఉంది. దట్ is మనకు మనకు అక్కడ వెళ్తే కూడా కనిపిస్తుంది చాలా క్లియర్గా, మన హిందూయిజం కాదు. అట్ the same time మీరు థాయిలాండ్కి వెళ్ళారనుకోండి, అక్కడ మన దాంట్లోనే ప్రేయర్స్ అంతా మనలాంటి చేస్తారు బుద్ధిస్ట్ కూడా, ఆల్మోస్ట్ సిమిలర్. కానీ బుద్ధిజం ఇండియా నుంచే వెళ్ళింది. ఎందుకంటే మన అందరికీ తెలుసు, గౌతమ్ బుద్ధ గారు పోయిన తర్వాత, నిర్వాణం అయిన తర్వాత ఆయనకి ఆయన తర్వాత వచ్చిన శిష్యులు స్ప్లిట్ అయిపోయారు. మహాయాన అది డిఫరెంట్ సెక్ట్, ఆచార్య నాగార్జున ఇంకో వైపు వెళ్ళారు ఆయన, అట్లా వాళ్ళు స్ప్లిట్ అయిపోయారు.
ఓకే.
స్ప్లిట్ అయిన తర్వాత ఇది మొత్తం సౌత్ ఈస్ట్ ఏషియాకి స్ప్రెడ్ అయింది. నేపాల్ వైపు వెళ్ళి ఇక్కడ నుంచి సౌత్ ఈస్ట్ ఏషియా, వియత్నాం, అప్పుడు వియత్నాం అని లేదనుకోండి, లావోస్, కంబోడియా, అదంతా కంప్లీట్ గా స్ప్రెడ్ అయింది. బుద్ధిజం అనే ఒక కల్చర్. కానీ హిందూయిజం అనే కల్చర్ సెపరేట్ గా మనకు చూస్తే మనకు ఇప్పుడు మీరు జావా, సుమాత్రా కానివ్వండి, మీరు ఈవెన్ కంబోడియాకి వెళ్తే కూడా అంకోర్ what temple చూస్తే, గుడి చూస్తే అక్కడ హిందూ ఐడల్స్ చాలా ఉన్నాయి, ఈవెన్ బుద్ధిస్ట్ ఐడల్స్ కూడా ఉన్నాయి. సో బుద్ధిజం అనేది, హిందూయిజం అనేది ఒకటే టైంలో భారతదేశం నుంచి నెక్స్ట్ వెళ్ళిన రిలీజన్ అనమాట. కానీ ఎయిత్ సెంచరీ తర్వాత అది మనం భారతదేశంలో కూడా చూసాం. చాలా మటుకు ట్రేడర్స్ అంటే వెస్ట్ ఏషియా నుంచి, గల్ఫ్ నుంచి వచ్చే ట్రేడర్స్ వచ్చి వాళ్ళు సెటిల్ అయ్యి అక్కడ లోకల్ వాళ్ళు పెళ్లి చేసుకొని దాని తర్వాత అక్కడ లోకల్ కన్వర్షన్ జరిగింది. దాంతో ఇప్పుడు ఇండోనేషియా ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక మీరు చెప్పినట్టు ఒక almost eighty eighty five percent Islamist.
And ముఖ్యంగా సార్ అక్కడ అక్కడ ఉన్న ఇస్లాం అంతా అంటే అంటే వాళ్ళు ఎట్లా ఈ హిందూయిజంని అక్కడ ఉన్న మీరన్న బుద్ధిస్ట్స్ని అండ్ క్రిస్టియన్స్ని కూడా కొంత పర్సంటేజ్ క్రిస్టియన్ కూడా ఉంది. సో వీళ్ళను యాక్సెప్టెన్స్ విషయంలో ఎవరు ఎవరిని ఎక్కువగా యాక్సెప్ట్ చేస్తున్నారు? ఈ డైవర్సిటీ ఉంటుందా లేకపోతే డామినేషన్ ఉంటుందా? ఎట్లా అర్థం చేసుకోవాలి?
అక్కడ ఉన్న దానికి సూఫీజం ఎక్కువ కొంచెం. వాళ్ళ సూఫీజం అంటే మనకు తెలుసు కదా, అది పోయిటరీ నుంచి కానివ్వండి, అది కొన్ని కల్చర్ నుంచి వస్తుంది అనమాట.
యా.
సూఫీజం రిలీజన్ గా కనుకో సూఫీజం చాలా ఇన్ఫ్లుయెన్స్ ఉంది అక్కడ. Sunnis religion, Sunnis sect అనమాట, సెక్ట్ సున్నీస్ ఎక్కువ. కానీ వాళ్ళ చూసుంటారు, వాళ్ళ పేర్లు కూడా మెగాటో సుకార్ణ పుత్రి అని పెడతారు ఒక్కొక్కసారి. పుత్రి, సుకార్ణ వాళ్ళ పుత్రి, వాళ్ళు ఇప్పుడు కూడా సంస్కృటైజ్ నేమ్స్ యూజ్ వాడతారు అనమాట చాలా మటుకు. ఇప్పుడు వచ్చిన ప్రెసిడెంట్ గారి పేరు కూడా చూడండి, it it sounds very Sanskrit name అని.
అవునవును, Prabowo Subianto.
So అది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇండోనేషియాది మీరు మీరు చూసుంటారు, ఇండోనేషియా అఫీషియల్ ఎయిర్లైన్ పేరు మీరు మీరు ఒకసారి ఆలోచించండి ఏముండొచ్చు అని, Garuda airlines.
Garuda.
So that is what I'm saying. So India Indonesia airlines కి గరుడ అని పేరు ఎందుకు పెట్టారు? ఇంకేదైనా పెట్టొచ్చు కదా. వాళ్ళ వాళ్ళ కరెన్సీలో గణేష్, లార్డ్ గణేష్ ఉంటారు, లార్డ్ గణేష్ కనిపిస్తారు మీకు.
యా.
మన దేశంలో పెడితే ఇక్కడ మొత్తం పెద్ద గొడవ అవుతుంది అన్నమాట. ఈవెన్ గరుడ పేరు పెడితే మొత్తం ధ్వంసం అయిపోతుంది.
అవును.
భారతదేశంలో సెక్యులరిజం పోయిందంటారు.
సో కానీ ఇండోనేషియా లాంటి రాష్ట్రం వాళ్ళు even though they are Islamist, వాళ్ళ కరెన్సీలో కూడా వాళ్ళు లార్డ్ గణేష్ని పెట్టారు. సో that culture ఎక్కడ వెళ్ళలేదు, they got converted. But unlike Indian Muslims వాళ్ళు టోటలీ అబాండన్ చేయలేదు వాళ్ళ కల్చర్. వాళ్ళు అప్పుడు కూడా కల్చర్ రిటైన్ చేసుకున్నారు. బాలి లాంటి ప్లేస్ వాళ్ళు కంప్లీట్ గా వాళ్ళకి అటానమీ ఇచ్చి వాళ్ళు అక్కడ నడిపించుకుంటున్నారు వాళ్ళ కల్చర్, వాళ్ళ కస్టమ్స్. సో ఇండోనేషియా అనేది ఒక కంట్రీ అనమాట మనకు దగ్గరే. I mean మీరు అండమాన్స్ నుంచి చూస్తే చాలా దగ్గర. అండమాన్స్ నుంచి భారతదేశంకు ఉన్న డిస్టెన్స్ కూడా లేదు. అండమాన్స్ నుంచి సుమాత్రా మీరు జావా వైపు వెళ్తే కూడా. సో టోటల్ గా ఇన్ ఆల్ మీరు చూస్తే ఒక ఇండోనేషియా అనేది ప్రెసిడెంట్ గారు చెప్పినట్లు all Indian nations, most Indian nations కి ఒక డిఎన్ఏ ఉంటుంది, indian DNA ఉంటుంది. వాళ్ళ పేరెంటేజ్, ఒరిజినల్ పేరెంటేజ్ ఇండియా నుంచే ఉంటుంది. సో డెఫినెట్ గా అదొక్కటే కాదు, మీరు కంబోడియా వైపు వెళ్ళినా కూడా అంతే ఉంటుంది, మీరు థాయిలాండ్ వైపు వెళ్ళినా కూడా అంతే. థాయిలాండ్ లో కొంచెం మటుకు మీకు చైనీస్ ఇన్ఫ్లుయెన్స్ కనిపిస్తుంది ఎక్కువ, చైనీస్ డిఎన్ఏ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ చైనీస్ చైనా ఖమెర్ రాజాలు అన్న టైం నుంచి they were ruled by the Chinese. So China influence అక్కడ. కానీ మీరు ఇండోనేషియా లాంటి రాష్ట్రంలో వెళ్తే, అది కాకుండా మీరు లావోస్ కానీ కంబోడియా కానీ అక్కడ వెళ్తే, వియత్నాం వెళ్తే మీకు చాలా మటుకు హిందూ రిలీజియన్ ఇన్ఫ్లుయెన్స్ అక్కడ మీకు కనిపిస్తుంది.
అయితే సురేష్ గారు, ఇక్కడ మనం వాస్తవానికి మాట్లాడితే ఈ డెమోగ్రఫీ చేంజెస్ అనే విషయానికి వచ్చినప్పుడు మనం చాలా భయపడుతూ ఉంటాం. అంటే బంగ్లాదేశ్ చూసాం, ఈరోజు పాకిస్తాన్ చూస్తూ ఉంటాం, లేకపోతే ఇతర కంట్రీస్ని చూస్తూ ఉంటే సో ఈ డెమోగ్రఫిక్ చేంజ్ రావడం వల్ల అది దేశానికే నష్టం అనే పరిస్థితిని మనం చూస్తూ వస్తున్నాం. సో ఇలాంటి తరుణంలో ఈరోజు ప్రెసిడెంట్ మాట్లాడిన మాటను కనుక తీసుకున్నట్లయితే సో కల్చరల్గా భారత్తో అటాచ్ అయినప్పటికీ సో ఈ డెమోగ్రఫీ చేంజ్ వల్ల నిజానికి ఇండోనేషియాకి ఏదైనా ప్రమాదం ఉందా? ఎలా ఉండబోతోంది భవిష్యత్తు దానికి?
ఇండోనేషియాకి ప్రమాదం ఏం లేదు. వాళ్ళకి మనం చూస్తే చాలా మటుకు they they follow the kind of Hinduism that మన వైపు నుంచి వెళ్ళిన, బాలి వైపు నుంచి ఉన్న మనం చూసే హిందూయిజం చాలా మటుకు అదైతే ఒరిజినల్ ఇండియన్ హిందూయిజం కాదు. కానీ మీరు అడిగిన ప్రశ్నకి పాకిస్తాన్ లాగా తయారవుతుందా, ఆఫ్ఘనిస్తాన్ లాగా తయారవుతుందా, బంగ్లాదేశ్ లాంటి తయారవుతుందా, వాళ్ళకి వాళ్ళ పొలిటికల్ సిస్టమ్ చాలా స్టేబుల్ అండి, వాళ్ళకి ప్రాబ్లం లేదండి. వాళ్ళకి డెమోక్రటిక్లీ ఎలక్టెడ్ గవర్నమెంట్ ఉన్నారు అక్కడ.
ఓకే.
వాళ్ళకి బంగ్లాదేశ్ లాంటి ఇష్యూ లేదు. బంగ్లాదేశ్లో డెమోక్రటిక్ గవర్నమెంట్ ఎప్పుడు ఉండే అండి, ఏదో ఒక టైంలో ఉండే. దాని తర్వాత షేక్ ముజీబుర్ రహమాన్ వచ్చారు, దాని తర్వాత మీరు చూస్తుంటారు ఖలీదా జియా కానివ్వండి, మిగతా వాళ్ళు కానివ్వండి, షేక్ హసీనా కానివ్వండి, వీళ్ళందరూ డెమోక్రసీ అని చెప్పలేదు, వాళ్ళ వైపు నుంచి చేసుకున్నారు అంతే వాళ్ళు. So you can't really equate as a democracy. కానీ ఇండోనేషియా వైపు నుంచి మనకు ఆ ప్రాబ్లం లేదు. In fact Indonesia India defence cooperation కూడా చాలా మటుకు ఇప్పుడు వీళ్ళు ఎక్స్టెండ్ చేస్తున్నారు. ఫిలిప్పీన్స్ చూస్తున్నారు, ఫిలిప్పీన్స్ వైపు కూడా there big India నుంచి బ్రహ్మోస్ లాంటి మిసైల్స్ కొంటున్నారు. సో మనకి వాళ్ళతో ప్రాబ్లం లేదు, ఎందుకంటే ఇండోనేషియా కానీ ఫిలిప్పీన్స్ కానీ మనకన్నా ఎక్కువ థ్రెట్ వాళ్ళకి చైనా నుంచి, ఎంటైర్ సౌత్ చైనా సీ నుంచి చాలా మటుకు గొడవలు నడుస్తున్నాయి. ఇప్పుడు ఈ వాళ్ళ ఫిషింగ్ బోట్స్ ని పట్టుకుంటున్నారు, వాళ్ళ ఫిషింగ్ బోట్ మీద ఫైరింగ్ చేస్తున్నారు. ఇండోనేషియా నేవల్ షిప్స్ మీద కూడా చైనా దాడి చేస్తున్నారు. చైనా మీద చాలా భయం ఉంది ఇండోనేషియాకి. దాని దానికోసమే భారతదేశంతో సహకరించి మన వైపు నుంచి మిసైల్స్ తీసుకొని వాళ్ళు ఒక మూడు నాలుగు మిసైల్ బ్యాటరీస్ బ్రహ్మోస్ పెట్టబోతున్నారు. ఆల్రెడీ ఉంది ఒకటి అక్కడ. సో డెఫినెట్లీ మనం చూస్తున్న దాని ప్రకారం ఈవెన్ అమెరికా కూడా ఇంట్రెస్ట్ ఉంది. అమెరికా థాడ్ మిసైల్ కూడా, థాడ్ అనే పెద్ద మిసైల్ కాంపోనెంట్ ఇజ్రాయెల్ ఉంది, అది inter continental ballistic missile intercept చేయడానికి.
అవును.
దాన్ని కూడా ఒక బ్యాటరీ యూనిట్ అమెరికా వైపు నుంచి ఇండోనేషియా ఫిలిప్పీన్స్ ఏరియాలో నడుస్తుంది. ఎక్కడ ఎగ్జాక్ట్లీ ఎక్కడ పెట్టారని వాళ్ళు చెప్పారు, అప్పుడు అమెరికా వాళ్ళు చెప్పారు, కానీ అక్కడెక్కడ ఉందన్నమాట ఏరియా. సో పొలిటికలీ ఏ ప్రాబ్లం వాళ్ళకి చైనాతో, మనకు కాదు. వాళ్ళకి ఇస్లాం అనేది, ఎందుకంటే మీరు ఎంత వెస్ట్ ఏషియా నుంచి దూరం వెళ్ళిపోతారో ఇస్లాం అంత ఇన్ఫ్లుయెన్స్ తగ్గిపోతుంది. వీళ్ళకన్నా ఎక్కువ హార్డ్ కోర్ ఇస్లాం ఫాలో చేసేది మలేషియా.
ఓకే.
సో మలేషియా మీరు చూస్తుంటారు, Malaysia follows a very hard core, even though అక్కడ డామినెంట్ ఇండియన్ కమ్యూనిటీ ఉన్నారు కానీ ఎస్పెషల్లీ తమిళ్స్ అక్కడ చాలా మంది ఉన్నారు. కానీ అప్పుడు కూడా అక్కడ ఒరిజినల్ వాళ్ళ వాళ్ళు ఫాలో చేసిన రిలీజియన్ ఇస్లాం అండ్ జాకీర్ నాయక్ లాంటి వాళ్ళకి అక్కడ వాళ్ళు ఉండనిస్తున్నారు, అక్కడ ఆయన ఏ స్పీచ్ కానివ్వండి ఇస్తున్నారు. సో మీరు కంపేర్ చేస్తే Indonesia is very very normal aggressive Islam కాదు.
ఓకే. అండ్ సురేష్ గారు, ఇదివరకు భారత్, ఇప్పుడు మీరు అన్నారు గరుడ అనేది ఎయిర్లైన్స్ పేరు, అండ్ అక్కడ కరెన్సీ మీద వినాయకుడి బొమ్మ ఉంటుంది. ఇంకా చాలా చారిత్రకంగా భారత్కి ఇండోనేషియాకి మనం ఎలా ముడిపెట్టొచ్చు, ఈరోజు బైలాటరల్గా ఎలాంటి సంబంధాలు మనం మెయింటైన్ చేస్తున్నాం అంటే ఏం చెప్తారు?
సో అదే చైనా అండి, మన ఇద్దరిది కామన్ ఎనిమీ చైనా. ఓకే, భారతదేశం కూడా చైనాతో ప్రాబ్లం ఉంది, ఇండోనేషియాకి ఉంది, ఫిలిప్పీన్స్కి ఉంది. ఆ ఏరియా మొత్తం చైనా ప్రాబ్లం. చైనాకేమో సౌత్ చైనా సీ మొత్తం వాళ్ళదే అంటున్నారు వాళ్ళు. అటు పక్కన వీళ్ళు రాకూడదు, ఇటు పక్క నుంచి వీళ్ళు రాకూడదు అని చైనా చాలా మటుకు రెస్ట్రిక్షన్ పెడుతున్నారు. సో డెఫినెట్లీ భారతదేశం దాంట్లో సహకరిస్తున్నారు, దానికోసం భారతదేశానికి వచ్చారు ఇప్పుడు. In fact first Republic Day జరిగినప్పుడు కూడా సుకార్నో వచ్చారు అప్పుడు. He was the president then, ఆయన చీఫ్ గెస్ట్ ఉన్నారు మన ఫస్ట్ రిపబ్లిక్ డే. మళ్ళీ ఇప్పుడు సెవెంటీ సిక్స్త్ రిపబ్లిక్ డే కూడా ఇండోనేషియన్ ప్రెసిడెంటే వచ్చారు. సో ఆలోచించండి కనెక్షన్, ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్న కనెక్షన్. సో డెఫినెట్ గా భారతదేశంతో వాళ్ళకి డిఫెన్స్ కోఆపరేషన్ చాలా ఇంపార్టెంట్. మన వైపు నుంచి ఉన్న మిసైల్స్ కానీ మన వైపు నుంచి ఉన్న నేవల్ హెల్ప్ వాళ్ళకి చాలా కావాల్సి వస్తుంది. ఆర్మీ కన్నా ఎక్కువ వాళ్ళకి నేవల్ హెల్ప్ కావాల్సి వస్తుంది, ఎందుకంటే they are set of islands. దానికోసం వాళ్ళకి నేవీ చాలా ఇంపార్టెంట్ అన్నమాట. దాని అప్గ్రేడేషన్ కానివ్వండి, కొత్త షిప్పులు కొనడం, కొత్త డెస్ట్రాయ్స్ కొనడం, ఇదన్నీ చేయడానికి భారతదేశం డెఫినెట్ గా ఈవెన్ ఒక పోర్ట్ కూడా మనం అడగొచ్చు ఇండోనేషియా దగ్గర, మెయింటైన్ చేయడం, మేము చూసుకుంటా పోర్ట్ అని అది తీసుకొని అక్కడ మనం మెయింటెనెన్స్ కూడా చేసుకోవచ్చు అక్కడ. సో దాంతోపాటు ఇండోనేషియా కూడా కొంచెం వాళ్ళకు కూడా కొంచెం భయం తగ్గుతుంది చైనా దగ్గర నుంచి వచ్చే థ్రెట్స్ ని భారతదేశం చూసుకుంటారులే అని చెప్పేసి. ఎందుకంటే మనం ఆల్రెడీ అండమాన్స్ లో మనం ఒక డీప్ కంటైనర్ పోర్ట్ పెడుతున్నాం, అండమాన్స్ లో చాలా మటుకు ఎక్స్పాండ్ చేస్తున్నాం. అక్కడ ట్రై సర్వీసెస్ కమాండ్ ఉంది. సో అండమాన్స్ బిగ్ బఫర్, అండమాన్స్ నుంచి చాలా దగ్గర ఇండోనేషియా. సో డెఫినెట్ గా భారతదేశానికి ఇండోనేషియాకి డిఫెన్స్ కోఆపరేషన్ చాలా ఇంపార్టెంట్.
So final question sir, so భవిష్యత్తులో భారత్ ఇండోనేషియా సంబంధాలు ఇంకా మెరుగుపడే అవకాశాలు ఉన్నాయా భవిష్యత్తును నిర్మించుకుంటూ, లేదా ఇందాక నేను అంటున్నట్టుగా డెమోగ్రఫిక్ చేంజెస్ ఏమైనా కీలకమైన పరిణామాలు తీసుకొచ్చే పరిస్థితి ఉంటా?
డెమోగ్రఫిక్ చేంజెస్ ఏం సంబంధం లేదు.
ఓకే
ఇది ప్యూర్లీ రిలీజన్. నేను మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, రిలీజన్ వాళ్ళకి చాలా అంత ఇంపార్టెంట్ కాదు.
ఓకే
ఇండోనేషియన్ రిలీజన్ ఉంది కానీ, ఇస్లాం ఉంది కానీ కట్టర్ ఇస్లాం అనేది హార్డ్ కోర్ ఇస్లాం లేదు. వాళ్ళ థ్రెట్ ఏంటంటే ఒకటి వాళ్ళ ఐలాండ్, వాళ్ళకి ఎప్పుడు అర్త్క్వేక్ భూకంపాలు వస్తూనే ఉంటాయి, అక్కడ సునామీలు వస్తూనే ఉంటాయి. వాళ్ళకి న్యాచురల్ డిజాస్టర్స్ అనేవి చాలా మనకి అందరికి తెలుసు. సునామీ ఫస్ట్ టైం మన వర్డ్ విన్నప్పుడు కూడా మన అందరికి తెలుసు. సునామీ వచ్చినప్పుడు ఇండోనేషియాకి అన్నిటికంటే పెద్ద ప్రాబ్లం వచ్చింది, చాలా మంది చనిపోయారు. సో ఇండోనేషియాకి కావాల్సింది ఏంటంటే వాళ్ళకు టెక్నాలజీ కావాలి మన వైపు నుంచి. వాళ్ళకి science and technology, weather forecasting కానివ్వండి, ఎర్లీ వార్నింగ్ సిస్టమ్స్ అన్ని కావాల్సి వస్తుంది. అది కాకుండా చైనాని కౌంటర్ చేయడానికి వాళ్ళ దగ్గర మిసైల్స్ ఉండాలి, అది అన్ని టైప్ మిసైల్స్ ఉండాలి, surface to air, surface to sea to air అన్నీ కావాల్సి వస్తుంది వాళ్ళకి.
ఓకే
సో దాంట్లో భారతదేశంతో డిఫెన్స్ కార్పొరేషన్లో చాలా మటుకు ఈ వచ్చిన ఇప్పుడు వచ్చిన డెలిగేషన్లు కూడా వాళ్ళు సైన్ చేశారు. డిఫెన్స్ హెల్త్ కేర్ కూడా సైన్ చేశారు, అపోలో గ్రూప్ తో సైన్ చేసుకున్నారు హాస్పిటల్ సెటప్ చేయడానికి అక్కడ ఇండోనేషియా. ఇట్లా చాలా మంది చేస్తున్నారు అన్నమాట. సో డెఫినెట్ గా ఇంకా ముందుకెళ్తే ఇంకా భారతదేశానికి ఇండోనేషియాకి చాలా పెద్ద కోఆపరేషన్ ఉంటుంది. వాళ్ళు అది ఇంకా వచ్చే రోజుల్లో ఇంకా అది స్ట్రాంగ్ గా ఉంటుంది.
right sir, thank you very much Suresh Kochadil garu, thank you very much. So ఈ అంశంపై చాలా క్లారిటీ ఇచ్చారు. సో అది పరిస్థితి. మొత్తానికి భారత్కి వచ్చిన ఇండోనేషియా president prabowo subianto తాను తనకు భారత్ DNA ఉంది అని చెప్పడం నిజంగా ఒక గర్వించదగ్గ విషయం అని మనం అనుకుంటున్నప్పటికీ, మరి నిజంగా ఇండోనేషియాలో eighty seven percent of Muslim population ఎలా వచ్చింది అనేది కూడా ఒక చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే indian dna ఉన్న వాళ్ళంతా అక్కడ ఉంటే మరి ఈ డెమోగ్రఫీ చేంజ్ ఎలా వచ్చింది అని. నిజానికి ఇందాక సురేష్ కొచ్చటిల్ గారు అన్నట్లు కొంచెం లోతుల్లోకి వెళ్తే ముస్లిం ట్రేడర్స్ అక్కడికి రావడం, లోకల్గా ఉన్న వాళ్లను పెళ్లి చేసుకోవడం, సో ఆ రకంగా అక్కడ ఇస్లాం పెరిగింది. కానీ అంత అగ్రెసివ్ ఛాందసవాదం ఏమీ లేదు అనేది వారు చెప్తున్నమాట. అయితే ఈ డెమోగ్రఫీ చేంజ్ వల్ల ఏమైనా నష్టం ఉంటుందా ఇండోనేషియాకి ఏదో రకంగా అనంటే అలాంటి పరిస్థితులు ఏమీ లేవు. మరోవైపు చారిత్రకంగా కావచ్చు, ఏ రకంగా చూసుకున్నా, భవిష్యత్తు పరంగా చూసుకున్నా భారత్కి ఇండోనేషియాకి మధ్య సత్సంబంధాలు ఉన్నాయనేది కూడా మరొక అంశంగా మనకు తెలుస్తోంది. సో ఈ అంశంపై మీరేమంటారో ఒక్కసారి కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. Thank you very much.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.